హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. పాపం దార్వికి అయితే సడన్గా ఫీవర్ వచ్చేసిందనమాట. ఫ్లూ లేదు, కాఫ్ లేదు, ఏమీ లేదు, కానీ ఫీవర్ వచ్చేసింది. వన్ డే ఫుల్గా ఉన్నింది, మళ్ళీ తగ్గిపోయిందనమాట. ఇక ఇవాళ అయితే నిశాంత్కి మార్నింగ్ శాండ్విచ్ అయితే ప్రిపేర్ చేసి పంపించాను అనమాట. కార్న్ అవన్నీ వేసి. ఇంకా ఆఫ్టర్నూన్ జస్ట్ పప్పు రైస్ అయితే చేశాను, ఫాస్ట్గా అయిపోతుందనేసి. కానీ వాడు కంపల్సరీగా తినకుండా వస్తాడు. పప్పు అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఇంట్లో నేను ఫోర్స్ చేసి తినిపించాలన్నమాట. Once in a while compulsory పప్పు అయితే చేసుకోవాలి కదా, అందుకని అయితే ఇంకా ఇవాళ చేసి పంపించాను.
జాగ్రత్త. దూరం నుంచి చూస్తే అక్కడ ఒక మనిషి దాంకో ఉందని కూడా ఎవరికి తెలియదు కదా. ఆ? ఏ మనిషి, ఏ చిట్టి మనిషి, దొంగ పని ఏదో ఒకటి చేస్తేనే ఇట్లా దాంకుంటావు కదా. చూడు, ఓ ఇక్కడ చూద్దురా ఏం చేసిందో. ఇక్కడ చూడు ఏం చేసిందో. నాకు తెలుసు నువ్వు ఏదైనా దొంగ పనులు చేస్తేనే ఇట్లా చేస్తూ ఉంటావు. ఎందుకు నట్స్ అన్నీ ఇప్పేసింది, బోల్ట్స్. నేను మొన్న కూడా ఇక్కడ ఎవరో ఇప్పేస్తే అవి నిశాంత్ ఏమో అనుకున్నా. మొత్తం బోల్ట్స్ అన్నీ ఓపెన్ చేసేసి స్క్రూస్ చూడు. అసలు సెట్ వచ్చింది, అంత టైట్గా ఉంటుంది కదా. ఆ? అది కాదు, వాచ్ది. ఇదిగో చూడు, పెట్టే సెట్టే. అదో ఈడ ఒక చిన్న బోల్ట్. ఇవన్నీ చూడు. అయ్యో అయ్యో, ఇవే అది డేంజరస్. ఓకే, విప్పేసేసావు అన్నీ, ఓపెన్ చేసావు. లే పద, బాత్ చేద్దాం పద. నిషు వచ్చేసాడులే పద. ఏయ్, ఏమన్నా అవసరమా నీకు దాంతో? హా, ఎక్కడికి రా? భయం లేదు కదా నీకు దార్వి? కింద పడినామనుకో అక్కడ ఏమైద్ది? బమ్మ డామ్ అంటది. అర్థమైందా? ఫీవర్ తగ్గిందా నాన్న? వన్ డేకే ఎట్లా అయిపోయావు చూడు. తగ్గిందా ఫీవర్? తగ్గిందా? బాగుంది ఇప్పుడు, బాగుంది బాగుంది మమ్మీ. అందుకే నేనా అత్తిలాగా చేస్తున్నావు? అత్తోడా, చిట్టి అత్తోడా, ఎందుకు అది ఎక్సర్సైజా నీకు? పైకి కిందికి దిగుతూ ఎక్కుతూ ఉన్నావు. ఎవరు నేర్పించారు నీకు అది చెప్పు? డాడీయా? నిషునా డాడీనా? డాడీ కదా. మళ్ళీ నిషు అని అబద్ధాలు చెప్తావు, కొడితే అట్లే. డాడీ నువ్వు ఏ అది ఎందుకమ్మా మ్యాట్ తీస్తున్నావు? డాడీని నిన్ను ఇద్దరిని బయటికి పంపించేయాల, బ్యాడ్ అంతా చేస్తున్నారు. You love daddy?
How much you love?
Inta.
ఓ అంతలా చేస్తున్నావా?
This much.
వా, say I love you daddy.
I love you, Daddy.
ఎక్కడ మీ డాడీ ఎక్కడ వెళ్ళాడే?
Office.
ఆఫీస్కి వెళ్ళాడా? ఎప్పుడు వస్తాడమ్మా?
Double Double.
ఎప్పుడు వస్తాడు?
Morning,
morning వస్తాడా?
I'm double. I'm better.
No, Labrador వద్దు, అక్కడ పెడదాం కదా, టీవీలో పెడదాం. నో మానిటర్, టీవీలో చూద్దాం.
John, John.
ఓకే, గెట్ డౌన్, మెల్లగా దమ్మమ్మ పట్టుకుంటుంది. కమ్. అమ్మయ్యా, ఎందుకు ఫ్లవర్స్ అంతా అట్లా తుంచి తుంచి వేసేసావు? బ్యాడ్ కదా నాన్న. ఏంటమ్మా ఏది పెట్టేది?
Every This dollar.
Fast one. Okay Dharvi, ఏం చేసావు ఈరోజు నువ్వు? బయట ప్లాంట్ పెట్టావు కదా, అక్కడ బయట ఏం చేసావు?
Bad.
Plant పెట్టావా? ఎవరు అక్కడ? ఏం ప్లాంట్?
Bumaka.
Tulasamma.
Amma.
తులసమ్మని పెట్టావా నువ్వు? చూడు ఇక్కడ, ఇక్కడ చూడు ఎలా ఉందో దార్వి, కళ్ళంతా చూడు ఎట్లా అయిపోయినాయో. వన్ డే ఫీవర్కి, వన్ డే ఫీవర్కి. ఎందుకమ్మా, ఎందుకు వచ్చిందిరా నీకు ఫీవర్? ఎందుకు వచ్చింది చెప్పు? ఎందుకు దాన్ని ఏం చేస్తున్నావే? అయ్యయ్యో, ఆయ్ షాలి, ఎందుకు దాన్ని? అయ్యో ఏంటమ్మా ఇలా చేసేసావు? చూడు ఎలా చేసేసిందో. నిషు మీ చెల్లి నిషు ఎక్కడికి వెళ్ళాడు? స్కూల్కి వెళ్ళాడు. కొట్టేస్తా నేను దొంగ. పాకెట్ ఎక్కడ నీ దానికి? పాకెట్, ఇది పాకెట్, బుజ్జి పాకెట్,
Tibaki.
బుజ్జి పాకెట్.
Tibaki.
అయ్యో అయ్యో, ఆ పిల్ల ఊపిన ఊపికి క్యాట్ కూడా కింద పడిపోయింది. నాన్న అట్లా ఊపుతారా? మమ్మీ నిన్ను అట్లా కింద పడేస్తుందా? పడేయదు కదా మరి. అన్నీ చేసావు దగ్గరకు వచ్చి, మరి ఎందుకు? సరే కానిచ్చు.
వస్తుందా క్యాట్?
No.
ఏడవట్లేదా?
Daddy.
సరే పడుకోబెట్టు. వచ్చేసిందిరా శారీ మొత్తం. గుడ్ గర్ల్ నాన్న దార్వి.
Like this?
Like this. అంతేలే అంతేలే అమ్మా, అట్లా ఊపలేవు నువ్వు, చిన్న బేబీ కదా.
Yeah.
పాట పాడు, సున్ సున్ పాడు గట్టిగా. అయ్యో పాపని ఎందుకు అట్లా ఊపుతున్నావు? అది నిద్రపోవడం కాదు, లేచి భయపడుతుంది.
Peekaboo. Peekaboo.
పీకేబు పాడు, సున్ సున్ నన్ని పాడు. ఎవరు ఊపుతారు అలాగా? కింద పడుతుంది.
Oh,
షాడో ఓకే.
Hey.
సరే పద, బూ తిందాం పద.
No, no, no.
నా అయ్యో అయ్యో, అది ఊడి కింద పడింది అనుకో, నీకు తాట తీసేస్తా నేను. హాయ్ అన్నలు, క్యూట్ క్యూట్ అన్నలు. హాయ్ చెప్పాడా నీకు? ఎలా ఉంది తెలుసా? I'm a very good girl ఆ సాంగ్లో ఉంటుంది కదా, అలా ఉంది దార్వి నువ్వు వెళ్తా ఉంటే. పాపం ఉన్నట్టుండి ఫీవర్ వచ్చేసింది నాన్న కన్నయ్య. పడుతుంది పాప. ఒరే కన్నా, దార్వి కన్నా, చిత్తల్లి.
Bye bye.
నన్ను వద్దా? నేను వద్దా? పో పో అంట.
ఎవరు ఓపెన్ చేయగలుగుతారు? మమ్మీ కాకుండా.
సర్లే నేను వద్దులే పో నీకు. షూ తీసేసే.